మాట్లాడదాం. కైలాష్ నేత గారు చెప్పండి, బీసీలను మోసం చేయడం, దగా చేయడం కోసమే ఈ యొక్క ఆర్డినెన్స్ తీసుకురావడం, ఆర్డినెన్స్ ద్వారా చెల్లుబాటు కాదు, న్యాయ చిక్కులు వస్తాయి, న్యాయపరమైనటువంటి సమస్యలు వస్తాయి, ఇవన్నీ కూడా తెలిసి ఆ బీసీల రాజకీయ జీవితంతోనే ఆడుకోవడానికి ఇదంతా కాంగ్రెస్ ఎత్తుగడ వేసింది అనేది కూడా పల్లె రవికుమార్ గారు ఆరోపిస్తా ఉన్నారు.
ఇది మోసం కాదా? ముందుగా rajnews వారికి, మీకు, ప్రేక్షకులకు, ప్యానల్లో ఉన్నటువంటి దిలీపాచార్యకు, ఉద్యమ పెద్ద నాయకుడు పల్లె రవణ కూడా నమస్కారం. సరే, ఒకటి బలహీన వర్గాలని, దళితులని బీఆర్ఎస్ చేసినంత మోసం అన్ని తెలివితేటలు కాంగ్రెస్ పార్టీకి లేవు. మీరు చరిత్ర మొత్తం గమనించుకుంటూ పోతే దళితుని సీఎం చేస్తా, దళితుని ఉప ముఖ్యమంత్రిని ఊడబీక్తా, తర్వాత బీసీల రిజర్వేషన్లు తగ్గించి మళ్ళీ ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతానికి ఎందుకు తీర్చురు వాళ్ళే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ కేటగరైజేషన్ ఏదైతే జరిగిందో ఇది నలభై సంవత్సరాల చరిత్ర లోపట దళితుల యొక్క కన్నీళ్లు తుడిచినటువంటి గొప్ప నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారత్ జోడో యాత్ర సందర్భంగా ఏదైతే రిజర్వేషన్లు కొన్ని ఆటంకాలు వస్తా ఉన్నాయి, వాటన్నిటి కూడా సవరించడానికి కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో మీ గొంతుకై మేము పనిచేస్తా, రిజర్వేషన్ స్లాబ్ని ఎత్తివేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల ముందు వాగ్దానం చేశారు.
Okay
కామారెడ్డిలో కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం లోపల వచ్చిన తర్వాత మేము ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి అమలు చేస్తామని చెప్పేసి ఈ దేశ ప్రజల ముందు ఒక వాగ్దానం ఉంచినటువంటి రాహుల్ గాంధీ గారి ఆలోచనని ప్రభుత్వం వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి గారు దీన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాడు.
okay
దాన్ని ఇవాళ మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. సరే, చిక్కులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, మరి ఒక రకమైనటువంటి మరి మీకు తెలియంది కాదు, కోర్టులు ఇచ్చినటువంటి తీర్పుని రాష్ట్రాలు శిరసావహించాల్సినటువంటి అవసరాలు ఉంటాయి కోర్టుకు లోబడి.
okay okay okay
కానీ వాటిని అన్నిటినీ అధిగమించడానికి ముఖ్యమంత్రి గారి యొక్క చిత్తశుద్ధిని ఇవాళ అభినందించకుండా నిందారోపణలు ఏదైతే పల్లె రవి గారు కానీ బీఆర్ఎస్ కానీ చేస్తున్నటువంటి తీరుని ఇవాళ తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి.
అంటే కైలాష్ నేత గారు కైలాష్ నేత గారు వాళ్ళు ఏమంటారు అంటే ఓకే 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 ఒక్కటే క్వశ్చన్, నైన్త్ షెడ్యూల్లో పెట్టిస్తే అందరు అఖిల పక్షాన్ని తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం నొప్పించి నైన్త్ షెడ్యూల్లో పెట్టిస్తే చిత్తశుద్ధి ఉండేది, కానీ ఆర్డినెన్స్ తీయడం వల్ల బీసీలను మోసం చేసినట్టే ఆర్డినెన్స్ ద్వారా న్యాయం జరగదు, ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి చిక్కుముడులు వస్తాయనేదే వాళ్ళ ప్రశ్న, వాళ్ళ సందేహం.
ఎందుకు చెప్తున్నా అంటే యా చెప్పండి, మీరు ఒకటి గమనించాలి, నలభై రెండు శాతాన్ని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎటువంటి ఆటంకాలు ఎదురు కాకుండా ఒక dedication commission supreme court guidelines చేసి ప్లానింగ్ కమిషన్ ఆధారంగా లక్ష ఇరవై ఐదు వేల మందితోటి రాష్ట్రంలో సమగ్రమైనటువంటి ఏదైతే గణన చేసిన తర్వాత ఇక్కడ చట్టం చేసి చట్టాన్ని కేంద్రానికి పంపించినాం.
Okay okay
పదుల సంఖ్యలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేసినాం, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉందని దీన్ని క్లియర్ చేయమని చెప్పి.
okay
కానీ వాళ్ళు ఏదైతే ముస్లిం అనేటువంటి దాన్ని అడ్డం పెట్టి యాభై ఆరు పాయింట్ ఆరు శాతం ఉన్న దాంట్లో నలభై రెండు శాతం ఇచ్చినటువంటి చరిత్ర ఈ దేశం లోపల ఒక రేవంత్ రెడ్డి గారి సర్కార్ తప్ప మరొకటి కాదు. రెండో విషయం, ఇవాళ రెండు వేల పద్దెనిమిది ఏదైతే పంచాయతీరాజ్ యాక్ట్ జరిగిందో, జరిగినప్పుడు పరిమితం లేదండి, అప్పుడు దానికి స్లాబ్ లేకుండే. దాని తర్వాత చట్ట సవరణ తీసుకొచ్చారు. ఎప్పుడు చేసారు? సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని యాక్ట్ చేసి తీసుకొచ్చినారు. కానీ పంచాయతీరాజ్లో మార్పులకు చేర్పులకు అవకాశము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటది అని చెప్పేసి పంచాయతీరాజ్ యాక్ట్ చెప్తా ఉంది. కాబట్టి దాన్ని అనుసరించే ఇవాళ అడ్వకేట్ జనరల్ పిలిపించి క్యాబినెట్ లో వాళ్ళ కూర్చుండి న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత తర్వాత దాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ ఆర్డినెన్స్ ను జీవో తీసుకొచ్చి రాబోయే రోజుల్లో కేవియట్ వేసి హండ్రెడ్ పర్సెంట్ బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి మాటని తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందనేటువంటి ఆశలతోటి మేమందరం ఉన్నాం. రెండో విషయం, వాళ్ళు ఏమంటుండ్రు, ఆ చట్ట సవరణ చేస్తే ఒకవేళ కొట్టేస్తారు, ఆల్రెడీ అసెంబ్లీలో తీర్మానమైందని చెప్పేసి రవి గారు.
Okay
సార్, అది విద్య, విద్య ఉద్యోగం కానీ రాజకీయం కానీ అంటే అన్ని కలిపి ఉన్నాయి. కానీ పంచాయతీరాజ్ యాక్ట్ ని ఇవాళ స్పెషల్ గా తీసుకొచ్చి అత్యవసరమైనటువంటి పరిస్థితులలో, అసాధారణమైనటువంటి పరిస్థితుల్లో తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వానికి హక్కులున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ లీగల్ గా వచ్చేటువంటి ఇబ్బందుల్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో ఏ ప్రజలకైతే హామీలు ఇచ్చినామో దాన్ని తీసుకుపోయి ముందుకు పోతాం తప్ప, ఏ ప్రజలైతే మీకు అధికారం పది సంవత్సరాలు ఇచ్చినారో వాళ్లకు న్యాయం చేయం, బీసీలని బయటికి ఎలగొడతాం, ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిని దళిత వర్గాలని బయటికి ఎలగొడతాం, దళితులకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్లలో ఈ కొప్పులీశ్వరిని బయటికి ఎలగొడతాం.
okay okay
ఈ చరిత్ర కలిగినటువంటి మీరు నుంచి మేము పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీలకు వ్యతిరేకమైన పార్టీ, దొరల పార్టీ. కానీ ఈ దేశంలో పట ఇరవై ఏడు శాతం ఐఐఎంలో కానీ ఐఐటిలో కానీ ఓబీసీల రిజర్వేషన్ అమలు చేసినటువంటి ఘన చరిత్ర మాది.
okay okay ఇప్పుడు okay
SC ఎస్టీలకు సంబంధించిన రిజర్వేషన్ అమలు చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది.
okay
అదేవిధంగా ఈ రాష్ట్రం లోపల బలహీన వర్గాలకు వంద శాతం ఏదైతే ప్రజల ముందు వాగ్దానం చేసిన రాహుల్ గాంధీ గారి మాటలు నిలిపిన చరిత్ర కలిగినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు.
okay
దయచేసి ఇవాళ మనం రాజకీయాలకు అతీతంగా ముఖ్యమంత్రి గారి ఆలోచనని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించమని కోరుకుంటున్నాం.
okay
చాయ్ వాలా చాయ్ వాలా అని చెప్పేసి అనేక సందర్భాల్లో నేను బలహీన వర్గాల బిడ్డని, నేను పరిపాలిస్తుంటే అగ్రకులాలతో కూడినటువంటి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందని చెప్పినారే ఏదైతే నరేంద్ర మోడీ గారిని, నేను నరేంద్ర మోడీ గారు కానీ భారతీయ జనతా పార్టీని కోరుతున్నా, Tamil Nadu రాష్ట్రంలో ఏ రకంగానైతే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో చేర్చినారో మరి మేము ఇచ్చినటువంటి దాన్ని కూడా చేర్చి ఈ రాష్ట్రానికి న్యాయం చేయమని కోరుతున్నా.
okay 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 Dilipachari గారు మరి మాట్లాడదు.
కానీ అది చేయరు, అమలు చేయరు, అడగతనీయరు. మళ్ళీ తిరిగి రాష్ట్ర ప్రభుత్వం మీద నింద ఆరోపణలు చేస్తాం.
ఓకే.